ఉక్రెయిన్కు షాక్ ఇచ్చిన అమెరికా, ఉక్రెయిన్కు షాక్ ఇచ్చిన ట్రంప్, ఉక్రెయిన్కి మిలిటరీ సాయం నిలిపేసిన డొనాల్డ్ ట్రంప్. గత రెండు రోజుల క్రితం జరిగిన వైట్ హౌస్లోని మీడియా సమావేశంలో జరిగిన గొడవ కారణంగా తక్షణం ఆర్డర్ పాస్ చేసిన ట్రంప్. గత ప్రభుత్వం, బైడెన్ ప్రభుత్వం ఇచ్చిన సిక్స్ బిలియన్ డాలర్స్లోని త్రీ పాయింట్ ఫైవ్ బిలియన్ డాలర్లు గవర్నమెంట్ శాలరీస్, గవర్నమెంట్ రన్ చేయడానికి ఫండింగ్ ఇచ్చిన America, and remaining two point five billion weapons, rocket launchers, military సాయం కింద ఫండింగ్ ఇచ్చింది అమెరికా. కానీ ట్రంప్ అధికారంలోకి వచ్చిన వెంటనే ఉక్రెయిన్ గడ్డపై ఉన్న మినరల్స్ని చేజిక్కించుకోవడానికి, శాంతి చర్చల రూపంలో ఉక్రెయిన్ ఆక్రమించుకోవడానికి ట్రంప్ ప్రయత్నిస్తున్నాడు. దీనిని జెలెన్స్కీ గట్టిగా వ్యతిరేకిస్తున్నాడు. అమెరికా సాయం ఇచ్చిన సిక్స్ బిలియన్ డాలర్స్కి ప్రతిగా త్రీ ఫిఫ్టీ బిలియన్ డాలర్స్ విలువైన ఖనిజాల సంపదను ట్రంప్ అడుగుతున్నాడు. సో జెలెన్ జెలెన్స్ జెలెన్స్కీ లొంగకుండా ఐరోపాతోని కూటమి ఐరోపా కూటమితోని జతకట్టి యుద్ధాన్ని నడిపిస్తున్నాడు. సో దీనికి ప్రతీకగా అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ తక్షణ తక్షణంగా ఇమీడియట్లీ ఉక్రెయిన్కు ఆర్థిక సహాయం నిలిపేశాడు.